Sangareddy జిల్లా Aminpur మెడికల్ డివైజ్ పార్క్లో Havells Life Science వైద్య పరికరాల పరిశ్రమలో నూతన కెమిస్ట్రీ ల్యాబ్ను BRS working president KTR ప్రారంభించారు.
I don't know whether
ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మన దేశంలో వాడే మెడికల్ పరికరాలను విదేశాల నుండి దిగుమతి చేసుకోకుండా మన దేశంలో ఉత్పత్తి చేస్తే సామాన్యులకు సైతం తక్కువ ధరకే అందుబాటులోకి వస్తాయనే ఆలోచనతో నాడు కేసీఆర్ హయాంలో మెడికల్ డివైజ్ పార్క్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
So this is how we started, sir. We have uh,
It's a great honor and privilege for me to welcome all of you to this special occasion, Udan X, a flight of Indian innovations through a decade.
bike ఎందుకన్నా కిందికి?
Today we gather here to celebrate a truly remarkable milestone, ten years of Havells Life Sciences, a decade defined by
Finally. Gestation. Industry gestation.
ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గుతుంది, సామాన్యుడికి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతో ఈ మెడికల్ డివైజెస్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో. అప్పుడు చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి, ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి. తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది. ఈరోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ జరిగి ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది. టెక్నాలజీ అనేది ఉంటే కూడా, సాంకేతికత ఉంటే కూడా దానివల్ల సామాన్యుడికి లాభం జరగకపోతే అది వేస్ట్ అని చెప్తా ఉంటారు ఆయన. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పోర్టబుల్ ఆర్టీపీసీ రెండేళ్లలో మేము వస్తాం, వచ్చిన తర్వాత ఇంకా బాగా చేస్తాం. అప్పుడు మీరు కూడా మేము కూడా కలిసి హైదరాబాద్ని, తెలంగాణని, భారతదేశాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్ళాలి అని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
Absolute.
Thank you.
Mobile machine, ఏ దూరంకైనా ఎక్కడైనా టెస్ట్ చేసే రకంగా బ్యాటరీ ఆపరేటెడ్ మషిన్, అది కూడా మనం ఇన్ హౌస్ తయారు చేస్తున్నాం. దా- అది కాకుండా కెమిస్ట్రీలో మాకు ఏదైతే కిట్ తయారు చేయడానికి ఒక ఇంపార్టెంట్, ఇప్పుడు అందరూ ఇంపోర్ట్ చేసేది, ఆ, దానికి సిక్స్టీ పర్సెంట్ కాస్ట్ రిడక్షన్ కోసం మేము అది ఇన్ హౌస్ తయారు చేస్తున్నాం. అది కూడా కేటీఆర్ గారి వాళ్ళు.